ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా అభయానంద, ఎంతటి భాగ్యమయా. ఆ.
మూడవ రోజు నీలాద్రిరావుపేట అనేటువంటి రాగంపేటలో మనం బృహద్వాసిష్టము, యోగ వాసిష్టము తులనాత్మక పరిశీలన కార్యక్రమంలో మూడవ రోజుకు చేరుకున్నాం. మూడవ రోజు మధ్యాహ్నంలోపు రెండవ సెషన్కు సద్గురు భక్తులందరికీ సాదర స్వాగతం. సాంఖ్యము, తారకము, అమనస్కం పూర్తయినాయి. అమనస్కంలోనే మహావాక్య వివేకము అనేది ఒకటి మిగిలిపోయింది. ఎలాగో దీన్ని దాటుకొని పోతే మళ్ళీ వాళ్ళు అడుగుతారు, వరుస క్రమంలో మహావాక్యాలు వదిలేశారు ఏమో అడుగుతారేమో, కాబట్టి అది కూడా పూర్తి చేసుకుని మనం తర్వాత కార్యక్రమానికి వెళ్తాం. మహావాక్యంబులన్నీ మహావాక్యంబులన్నీ సాకేతు వరుసగా చెబుతా విను, బాలుడని నీకు తెలిపే బాలుడని నీకు తెలిపే నాలుగు వేదముల తత్వమేను. గమనించాలి, తత్వమేను. మేను అంటే శరీరం. తత్వము అనే పదానికి తత్వమే అని అర్థం. ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు తత్వాలు అంటామే, ఆ తత్వం ఇక్కడ నాలుగు వాక్యాల్లో మామూలుగా దాని మామూలు అర్థం అంతా కూడా ఇరవై నాలుగు తత్వాలతో ఉంటేనే ఇరవై ఐదు గుర్తెరుగుతుంది. కాబట్టి నాలుగు మహావాక్యాలు కానీ వేదాలు కానీ ఉన్నదాన్ని తెలుసుకోలేక మూగబోయినాయి. ఏది తెలుసుకోవడానికి వేదాలు వెనక్కి వచ్చేసిందో, ఏది తెలుసుకోవడానికి వేదానికి వీలు కాలేదో, ఏది తెలుసుకోవడానికి శాస్త్రానికి వీలు కాలేదో, ఏదైతే చెప్పేదానికి వీలు లేదో దాన్ని గురుమూర్తి మనకు ఉదాహరణల ద్వారా, విచారణ ద్వారా ప్రత్యక్ష ప్రమాణం చేస్తారు. అంతటి శ్రద్ధ కలిగినటువంటి వాళ్లకు అది సులభంగా అపరోక్షమైపోతుంది.
కాబట్టి మలిన జ్ఞానంబుతోనూ ఇంద్రియ చలనంబుల కారణం. మహావాక్యాలతో ప్రారంభించేది ఏంటంటే మలి మలిన జ్ఞానంతో ఇంద్రియ చలముల చలనములకు కారణం ఏంటి? శబ్ద స్పర్శ రూపము రసము గంధముల కూడియుండి వినికని తింటున్నది మాటను స్పర్శను తెలుసుకుంటూ సర్వమును తెలియుచున్నా జ్ఞానమే మొదటి మహావాక్యము. ఋగ్వేదమందు నుండి ప్రజ్ఞాన బ్రహ్మయని చెప్పబడెను. మొదటి మహావాక్యం పేరు ఏం పేరు? ప్రజ్ఞానం బ్రహ్మ. ప్రజ్ఞానం బ్రహ్మ. దానికి ముందుగా మనం ప్రజ్ఞ అంటే ఏంటి తెలుసుకోవాలి. జ్ఞ రెండు అక్షరాలు ఉన్నాయి దాంట్లో, ప్రజ్ఞ రెండు అక్షరాలు ఉన్నాయి. ఈ వాక్యంలో మూడు పదాలు ఉన్నాయి. ప్రజ్ఞానం ఒక పదము, బ్రహ్మ చూడండి, ప్రజ్ఞానం బ్రహ్మ మూడు పదాలు. ప్రా ఒకటి, జ్ఞానం ఒకటి, బ్రహ్మ ఒకటి, మూడు పదాలు. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే మాత్రం అది జ్ఞానము అంటే తెలుసుకునేది తెలుసుకునేది జ్ఞాత అంటే తెలుసుకునేవాడు. ఎవరు తెలుసుకుంటున్నాడో వాడు సృష్టికర్త బ్రహ్మమేనని ప్రజ్ఞానం బ్రహ్మకు అర్థం. మళ్ళీ చూడండి, జ్ఞానం, జ్ఞానం ఏం జ్ఞానము? శబ్ద స్పర్శ రూపరసగంధాల జ్ఞానం ఎవరికి తెలుస్తుంది? కరెక్ట్గా ఉండాలి చూద్దాం. శబ్ద స్పర్శ రూపరసగంధాల జ్ఞానం ఎవరికి తెలుస్తుందమ్మా? దాంట్లోనే ఉంటుంది ఆన్సరు. శబ్ద స్పర్శ రూపరసగంధాలనే పంచ విషయాల జ్ఞానం ఎవరికి తెలుస్తుంది? తెలుసుకునేవాడికే. నేనేం సమాధానం ఏడ చెప్పి అందులో నుంచే ఆ తెలుసుకునేవాడే ప్రజ్ఞానం. ఓ ప్రా అంటే అర్థం చెప్పలే కదా మీకు. జ్ఞానం అంటే తెలుసుకునేది, జ్ఞాత అంటే తెలుసుకునేవాడు, ప్ర అంటే ప్రపంచిక జ్ఞానాన్ని తెలుసుకుంటున్నవాడే ఈ ప్ర. ప్రాపంచిక జ్ఞానము. ప్ర పంచ, పంచ అంటే ఐదు, ఐదు ఐదు రకాల శబ్ద స్పర్శ రూపరసగంధాలనే ఐదు రకాల జ్ఞానాన్ని ఈ శరీరంలో ఎవడు తెలుసుకుంటా ఉన్నాడో వాడు సృష్టికర్త బ్రహ్మ. ఇది మొదటి మహావాక్యం. ఇంకేం లేదు, చాలా సింపుల్ గా ఒక వేదం కంప్లీట్ అయింది. దాన్ని ఈ జగతి సర్వంబును హరిహర రుద్రాదులతో సహా కల్పించిన దైవము నాయన శుద్ధాత్మనైన నేను సకల జీవుల మనుగడ కారణం సూత్రాత్మనైన శుద్ధాత్మ సూత్రాత్మని ఎరుగుతున్న వాడి పేర్లే. నిజమైన మహాత్ములు నిజమైన బ్రహ్మంబు తెలిసినారు, ఆత్మనే నన్ను భావము నిరతము త్యజించి ఉన్నవారు. వారికి ప్రజ్ఞానం లేదు. ఎందుకంటే ప్రజ్ఞానమైన అజ్ఞానమైన వాడికి ఒకటే. అతను ప్రపంచానికి దూరంగా ఉన్నాడు.
ఏమండి అంత దూరం లాగుతారు మీరు? ఎంత దూరం ఉన్నాడు? ఆవిడ ఎందుకు తెలుసా నొచ్చుకుంటున్నారు? దూరంగా అంటే ఎంత దూరం చెప్పండి, చెప్పండి, ఎవరు చెప్తారు? ప్రపంచానికి దూరంగా ఉన్నాడు ఆయన, పరిపూర్ణుడు. ఎంత దూరంలో ఉన్నాడు ఎవరు చెప్తారు? ప్రపంచానికి పరిపూర్ణుడు ఎంత దూరంలో ఉంటాడు అంటే అంటకుండా ఉంటాడు అంతే. ఎంత దూరం ఉంటాడంటే బంగారానికి ఆభరణానికి ఎంత దూరం? అది ఒకసారి చూడండి, చాలా ఇంపార్టెంట్ పదం ఇది. బంగారానికి ఆభరణానికి ఎంత దూరం, నీటికి అలకు ఎంత దూరం, నీకు పరిపూర్ణానికి అంత దూరం. నువ్వే నువ్వు ఐదు విషయాల్లో పడిపోయి అది ఆడుందని ఎతుకుతా ఉండవు, ఈడ దాన్ని ఎతికితే దొరుకుతుందే. అది ఎంత ఈజీ అంటే, ఇప్పుడు నేను మీకు కనిపిస్తున్నానమ్మా, నేను మీకు కనిపిస్తున్నాను. ఒక నాలుగు రోజుల తర్వాత నేను మీకు ఫోన్ చేస్తాను, నేను చాలా దూరంగా ఉంటా. నేను మీకు ఫోన్ చేసి, ఏమ్మా తేజ నువ్వు ఏడున్నావు అని అడిగినాను అనుకో, ఉండు సార్ కరెంట్ రాని నేను కొంచెం వెతుక్కొని చెప్తాను అంటావా? రాగంపేటలో ఉందా సార్, టక్కుని చెప్తా, అది ట్రైనింగ్ కావాలా అట్ట. అంత ఈజీ అది. ఏం చేయలేదు ఇప్పుడు ఐదు విషయాల్ని తెలుసుకునేది ఏదైతే ఉందో ఆ తెలుసుకునేవాడు సృష్టికర్త బ్రహ్మమే, అదే ప్రజ్ఞానం బ్రహ్మ. అలా తెలుసుకుంటున్న సమయంలోనే PARIPURNA BHODHA బోధిస్తాడు ఒకే వాక్యంలో కూడా ఆయన అనుభవానంద స్వామి. అలా తెలుసుకుంటున్న సమయంలోనే దానికి దూరంగా ఉంటాడు పరిపూర్ణుడు. ఎంత దూరం ఉంటాడు? మట్టికి కుండ ఎంత దూరంలో ఉంటుంది అంత దూరంలో ఉంటాడు. చూసావా? ములుగు చేతనికి శ్రమ లేకుండా వాడే ఉంటాడు, వాడికి దూరం అయింది ఆయన. ఇట్లా లెక్క. దీన్ని బట్టి ఆ వ్యక్తి పరిపూర్ణుడా అపరిపూర్ణుడా? పరిపూర్ణుడే. బా ఇంకేం నాకు ఇంతకంటే సంతోషం ఏం కావాలి చెప్పు. అపరిపూర్ణుడు అనుకుంటా ఉన్నాడు, వాడు పరిపూర్ణుడే. అపరిపూర్ణుడని అనుకుంటా ఉన్నాడు, అది లెక్క. ఇప్పుడు అనుకోవడం మానేయాల. ఒరిజినల్ ఒరిజినలే, ఇప్పుడు డూప్లికేట్ బానిస అయినాడు, ఏం చేయమంటాను నన్ను చెప్పు. అప్పుడు బానిస అయితే ఎట్టుంటుంది తెలుసా? ఒకసారి బానిస అయితే ఎట్టుంటుంది చెప్తా. మా ఏమంటాడు, వీళ్ళ మరిది అంటే వీళ్ళ చెల్లెలు భర్త ఒక ఆయన, ఆయన పేరు గంగాధరం. బానిస అయితే ఎలా ఉంటుందని ఆయన ఏం చేస్తాడంటే కట్టు కట్టుకుని వస్తాడట పోయి. అది ఏంటికని అడిగితే నాకు తెలీదు. పల్లిపట్టు నుంచి కార్వేటి నగరం మీదుగా కాళహస్తి ఏర్పేడు వరకు పోయేస్తారు, మా ఇంటి దాంట్లోనే పోతారంట. అప్పుడప్పుడు వచ్చినప్పుడు అట్లా వచ్చేట ఒక రౌండ్ వేసుకుని పోతే, ఎందుకు పోయినాడంటే వాళ్ళు చెప్తే కట్టు కట్టేదండి. ఏం కట్టు తెలుసా? మందు తాగనీయకుండా ఎవరో కట్టు కడతారంట. ఉందా దానికి ఉందే?
ఇప్పుడు కట్టు కట్టడానికి ఈయనే పోతాడు. ఇప్పుడు నువ్వు శబ్దానికి వశమైంటది కూడా అట్టే. ఇప్పుడు అది మాత్రమే కాదు, ఇది కూడా కట్టు కట్టడానికి పోతాడంటమ్మా. ఏంది ప్రతి వారం పది రోజులకి అదే దాంట్లో పోతాడు. ఎందుకు కట్టుకుంటాడు కట్టు అంటే, ఈయనకు బాగా తాగుడు అలవాటు అయిందంట. ఇంట్లో తిడతారంట తాగుడు మానేయమని. కాబట్టి ఎట్టయినా తాగుడు మానేయాలి. తాగుడు మానేయాలంటే తాగేది తాగేవాడు మానేస్తే సరిపోతుంది, కట్టు కట్టుకుని వస్తే మానేస్తారా? అదేంటది? ఎయిర్పోర్ట్ దగ్గర కట్టు కడతారంట. కట్టు కట్టేటప్పుడు కొన్ని విషయాలు చెప్తారంట. నాయన ఇప్పుడు కట్టు అంటే ఏంది? చేతికి ఎర్రదారం ఒకటి కడతారమ్మా, చేతికి ఎర్రదారం ఒకటి కడతారు. కుడి చేతికి గ్లాస్ పట్టుకునేటప్పుడు దారం కనపడితే వదిలేయమని అర్థం. ఏమో నాకు తెలియదు. గ్లాస్ పట్టుకుని తాగేటప్పుడు ఓహో కట్టు కట్టినాను కాబట్టి నేను తాగకూడదు అని పక్కన పెట్టాలని అర్థం. అది కథ. ఇప్పుడు చెప్పండి, మనం పంచభూతాలకి బానిస అయ్యేది అట్టే. ప్రతి ఇప్పటికి నాకు నాలుగైదు సార్లు వారం పది రోజులు ఏ దారిలో పోతాడంట. ఎందుకు పోయినాడంటే కట్టు కట్టేదానికి పోయింది. ఏం కట్ట నాకు అర్థం కాలే. అప్పుడు చెప్పారు, ఏమండి ప్రతిరోజు ఆయన తాగుడు అలవాటు ఉందంట, అది మానేయాలంటే ఎయిర్పోర్ట్లో ఎవరో కట్టు కడతారని విన్నారంట, అక్కడికి పోతే కట్టు కడితే తాగుడు మానేస్తారంట. ఎందుకు అంటే ఆయన కట్టు కట్టేటప్పుడు ఒక విషయం చెప్తారంట. చూడండి, నేను మీ చేతి కుడి చేతికి ఎర్రదారం కట్టిన తర్వాత నేను మంత్రం వేసి కడతాను దీన్ని, దీని తర్వాత నువ్వు తాగినావంటే నీ కాలు చేతులు పడిపోతాయి, నీకు పక్షపాతం వచ్చేస్తుంది ఏదో చెప్తారంట. వాళ్ళు భయపెట్టి పంపిస్తారు, ఏదో మాట్లాడని పంపిస్తారు. ఈయనేం చేశాడంట, ఓహో దీన్ని కట్టుకొని తాగితే కదా కాలు చేతులు పడిపోతాయి, ఇప్పేసి తాగితే ఇప్పేసి తాగితే ఏం పర్వాలేదు కదా. నేనంటాను కట్టుకట్టేది మానేయమన్నది తాగని. ఇప్పుడు ఇప్పుడు ఆయన తాగితే ఏమైంది మీకు, నాకు కొంచెం చెప్పండి. ఆయన కూడా పరిపూర్ణుడే. నువ్వు ఆయన తాగనివయ్యా, ఏం ఏమైంది మీకు? నేను చెప్పిన ఆయన తాగని దాని గురించి ఏం లేదు లేదు తాగితే ఎట్ట సంసారం గుల్ల అయిపోతుంది, ఎంత మళ్ళీ పెట్టు, ఆయన తాగడానికే జన్మించాడు, తాగని వదిలేయండి. అదే పోయిన ఆయన పంపించేది బలవంతంగా, ఆయన పోయి కట్టు కట్టుకొని వచ్చేది, కట్టు కట్టుకొని వచ్చి ఒక రోజు తాక్కుని ఉండేది, మరి రోజు కట్టిప్పేసి తాగేసేది. మరి కట్టిప్పేసి తాగేసేది, మళ్ళీ అదే ఆయన కట్టుకునేదే. నోను మళ్ళీ ఏమ్మా రెండు లీటర్లు పెట్రోల్ ఖర్చు పెట్టుకుని బైక్ తీసుకుని ఇంత దూరం పోయి మళ్ళీ చేతికి కట్టు కట్టుకుని వచ్చుకోవాలి. మళ్ళీ నెల రెండు నెలలు అయిపోయింది కదా, నెల కూడా వారం పది రోజులే, మరి వినాయక చవితి వచ్చింది కదా, వినాయక చవితికి తాగాలి కదా, ఏదో ఒకటి సాకు. వినాయక చవితికి తాగాలంటే ఏం చేయాలా? కట్టు కట్టు కట్టుకొని తాగితే కాళ్ళు చేతులు పోయిపోతాయి, కట్టు పేసి తాగితే సరిపోతుంది కదా. దానికి కట్టు కట్టుకునేది ఎందుకమ్మా?
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇది ఆత్మనే నన్ను భావము నిరతము త్యజించి ఉన్నవారు. ఇది కళ అని తెలిసిపోయిన తర్వాత వాళ్ళు అందరికీ ఇది కళ కళ అని చెప్పమనిలే, అట్ట ప్రవర్తన చేస్తే అని చూసి అందరూ ఆటోమేటిక్గా నేర్చుకుంటారు. అది పక్కన పెట్టి ప్రతి ఒక్కరికి తాగకూడదు తాగకూడదు అని చెప్పి వీడు తాగుతాడు. అందుకనే ఒక ఎవరు వాజ్పేయి అంట, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు ఎమ్మెల్యేలంతా ఒక తీర్మానానికి వచ్చినారంట. ఆ తీర్మానానికి వచ్చి ఒకరు చెప్పినారంట లేచి, మనం ఎమ్మెల్యేలు అంటే మొత్తం నియోజకవర్గాన్ని పరిపాలించే అధికారులు కదా, మనం మందు మానేస్తే బాగుంటుందండి, పది మందికి చెప్పేదానికి కూడా బాగుంటది అని ఏకగ్రీవంగా నిర్ణయించి ఒక మాట చెప్పినాడంట. దానికి ఒక ఆయన తాగుబోతే ఎమ్మెల్యే లేచి చెప్పినాడంట, ఓ మనమంతా కలిసి మందు మానేయాలంటే నేను ఒక టెస్ట్ చెప్తాను, అది చెయ్యి. మాతో నువ్వు ఇంతవరకు తాగుడు అలవాట్లేదు కాబట్టి నువ్వు అది చెప్తావు, మాతో కలిసి నువ్వు కూడా ఆరు నెలలు తాగు, మళ్ళీ నువ్వు మానేసి అప్పుడు చెప్పి మాట కూర్చో. అట్లా మనం శబ్దస్పర్శ రూపరస, నా మనవడు, నా కొడుకు, నాది ఫ్లాట్, నాది ఆ ఊరు నాది, ఇదంతా ఇంకా సంపాదించాలి, నా కొడుకు పేరు, ఇదేదో మనం తగులుకునేసి వాటిల్లో ధర్మాన్ని ధర్మంగా కార్యనిర్వహణ చేస్తూ ప్రపంచాన్ని అంటకుండా జీవించాలి. ప్రపంచాన్ని అంటకుండా జీవించాలంటే భార్య బిడ్డలు వదిలేసి ఆశ్రమానికి పోవడమనే అట్ట కాదు. సంసార రెండు రకాలు ఉన్నాయి, సన్యాసికైనా సంసారికైనా అచల పరిపూర్ణం ఒకటే, ఆయనకు వేరే ఈయనకు వేరే లేదు, ఒకటే. అపవర్గ పదవి అది, అది తెచ్చుకునేది కాదు. అపవర్గ పదవి అంటే భ్రాంతి రహితమైనప్పుడు అదే ఉండేది, ఈయన భ్రాంతితో ఉండేటప్పుడు అదే ఉండేది. అతను తెలుసుకోవాలి అట్లా. కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ వచ్చిందంటే ఆత్మనే నన్ను భావము నిరతము త్యజించి ఉన్నవారు. ఇప్పుడు తాగుడు అలవాటు లేని వాడికి కట్టుకట్టే అవసరం లేదు, తాగుడు ఉండేవాడికి కట్టినా ఉపయోగం లేదు, అంతేనా? అది విషయం. అదేవిధంగా ఇప్పుడు ఎందుకు ఇంత దూరం అన్నీ చెప్పినానంటే, అచల పరిపూర్ణుడుగా అపరోక్షత చెందినటువంటి వాడికి డౌట్ రాదు. బాగా గమనించండి, డౌట్ వచ్చిన వాడికి కాదు డౌట్ పోవాల్సిందే. దేంతో సందేహం వెలిబుచ్చాడో సందేహించిన వాడికి రహితం కావాలి. సందేహం రహితమైతే పరిపూర్ణుడు కాదండి. ఒక్క అక్షరంలో ఒక గుణింతం మారుస్తాను, సందేహి రహితమైతే పరిపూర్ణుడు అండి. ఆ సందేహి రహితమైతే నువ్వే పరిపూర్ణుడు, సందేహం రహితమైతే ఇంకోటి వస్తుంది. ఒక్క గుణింతమే తేడా, సింపుల్. అప్పుడు నువ్వు మనిషే కాదు, మరేం గాడిద, మనీషి. మనిషికి మనీషికి తేడా. కర్మజం బుద్ధియుక్తాహి ఫలం త్యక్త్వా మనీషినః.
ఎప్పుడైతే కర్మ ఫలితాన్ని కోరేవాడు అందులో చచ్చినాడో వాడు మనిషి కాదు, మనీషి, మహాత్ముడు, పరిపూర్ణుడు, పరిపూర్ణుడు. కాబట్టి చూడండి, నన్ను స్మరించినారు పుట్టుకను లేనిదని తెలిసినారు. ఏ నన్ను? మొదటి నన్ను, ఒరిజినల్ నన్ను, ఒరిజినల్ స్మరించి పుట్టుకను లేనిదని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళకి చావు లేదు. నేను పుట్టని వాడని తెలుసుకోమని నీకు చెప్పినారు. సుజనులే ఎరుగునట్టి మర్మమును దుర్జనులు ఎరుగలేరు. నా మాటలో నిజమును సాకేతు నిలకడగా చూడవయ్యా. నిలకడగా అంటే నిలిచి చూడాలి, నిలిచి చూడాలి, నిలబడకుండా చూస్తే ఉపయోగం లేదు. ఇది మొదటి మహావాక్యంలో ఎరుక BHODHA, PARIPURNA BHODHA రెండు చెప్పారు. మొదటి మహావాక్యంలో ప్రజ్ఞానం బ్రహ్మ అంటే అది మొదటి మహావాక్యం ఋగ్వేదం నుంచి తీసుకున్నారు. ప్రజ్ఞానం బ్రహ్మ అంటే ప్రపంచ జ్ఞానాన్ని శబ్ద స్పర్శ రూపరసగంధాన్ని ఇందులో తెలుసుకుంటా ఉండేది ఏదో అది బ్రహ్మ, అది డూప్లికేట్. అచల పరిపూర్ణుడు ఎట్టుంటాడంటే శ్రీమించు శివరామ దీక్షితుల BHODHA అచలాన్య బ్రహ్మమని అన్నదిగి చూడు. నిత్య నిరామయ నిరవధ్యమైనటువంటి నిరుపద్రవమైనటువంటి మరి శాశ్వతమైనటువంటి బ్రహ్మమే నిజమైన బ్రహ్మమని తెలిసినటువంటి వారికి భ్రాంతి లేదు. నెక్స్ట్ తత్వమసి.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.